గారు. సత్య బ్రో మీది ఎక్కడ అంటున్నారు మహేష్ గారు. బాయ్ అంటుంది లౌకిత. ఎందుకు లౌకిత? ఉండు లౌకిత, ఏం కాదు, నేనున్నా కదా, నేను చూసుకుంటాలే నిన్నేమనకుండా. మహేష్ బ్రో అవును మీకు ఓఆర్ఆర్ ఉంది కదా, అప్పట్లో నేను సైకిల్ మీద తిరిగిన, బట్ డైలీ తిరగలేక ఓఆర్ఆర్ ఇచ్చి పడేసా. ఓఆర్ఆర్ అంటే ఏందండి లౌకిత? ప్లీజ్ కోపం వద్దు అంటున్నారు మహేష్ గారు. మహేష్ బ్రో మాది ఖమ్మం డిస్టిక్ అంటున్నారు. ప్లీజ్ అంటున్నారు మహేష్ గారు. అవ్వ పిలుస్తుంది లౌకిత అంటున్నారు. అవునవును, నేను అవ్వనే లేండి, అంతే లేండి. హే లోకిత, సరదాగా ఉంది కదా ఉండు అంటున్నారు. హాయ్ మౌలిక గారు, good afternoon, welcome to the live. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. తిరుమల టేక్ నా, తిరుమల టేక్ నా గోవిందో గోవింద అంటున్నారు. లోకిత వాళ్ళ అక్క మౌలిక వచ్చింది. అవునా, వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళ మహేష్ గారు? లోకిత పోయి మౌలికగా వచ్చిందా? నిజమా వాళ్ళిద్దరు అక్కా చెల్లెళ్ళ? ఏం జోష్వి? ఫేస్ చూపించాలా? బాబుకి అన్నం తినిపిస్తున్నా, అంటే బాబుని చూపించకూడదు లైవ్లో, అందుకని ఆఫ్ చేస్తున్నా మౌలిక, ఏమనుకోకు. కాదు ఒకటే ఛానల్ వాళ్ళు. అవునా, నాకు తెలీదు అని అనుకుంటున్నా. అవునా, తెలీదండి. మహేష్ బ్రో వర్క్ ఏంటి అంటున్నారు సత్య గారు. అవును మేడం, అక్క చెల్లెలు మేము. నాకు తెలియదు సిస్టర్, ఈరోజే ఫస్ట్ వచ్చారు నా లైవ్కి మీరు. సబ్స్క్రైబ్ చేసుకోండి మౌలిక గారు, మౌలిక సిస్టర్, లోకిత సిస్టర్. ఓ మౌలిక గారు, వేర్ are you from అంటున్నారు. నేను సెంటరింగ్ కాంట్రాక్టర్ని బ్రో అంటున్నారు మహేష్ గారు. నేను వీడియో ఆఫ్ చేస్తాను, బాబుకి అన్నం పెడుతున్నాను అందుకనేసే.
ఓ బ్రో పర్లేదా బ్రో మరి ఎర్నింగ్స్ అంటున్నారు. I'm fine అండి సత్య గారు అంటున్నారు మౌలిక. మౌలిక గారు ఈ గాబులు వద్దు సత్య నువ్వు చాలండి అంటున్నారు. అర్థం కాలేదు బ్రో అంటున్నారు మహేష్ గారు. మనీ మంచిగా వస్తాయా అంటున్నా మహేష్ బ్రో అంటున్నారు సత్య గారు. ఆ.